గంగన్నపాలెం, బాలిరెడ్డిపాలెం గ్రామాల మధ్య ముందు జాగ్రత్తగా ముంపుకు గురి కాకుండా చర్యలు తీసుకుంటున్న పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి. తిరుపతి జిల్లాలో భారీ వర్షాల కారణంగా వరదల వల్ల ప్రజలు ముంపుకు గురి కాకుండా ఉండేందుకు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు గ్రామాలకు ముంపు గురి కాకుండా సహాయ చర్యలు తీసుకుంటున్నారు. వాకాడు మండలంలోని బాలిరెడ్డిపాలెం, గంగన్నపాలెం గ్రామాల మధ్య స్వర్ణముఖి నదిలో ఉధృతంగా వరద నీరు ప్రవహించడంతో రెండు గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడకుండా ముందు జాగ్రత్తగా పురుషోత్తం రెడ్డి వంతెనకు ఇరువైపులా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు మట్టితో అడ్డుకట్టలు వేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈరోజు స్వర్ణముఖి నదిలో వరద ప్రవాహం ఎక్కువగా రావడంతో సునీల్ కుమార్ ఆదేశాల మేరకు గ్రామాల్లోకి వరద నీరు ప్రవహించకుండా అడ్డుకట్టలతో చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇరిగేషన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరద, స్వర్ణముఖికి వరద ఎక్కువ రావడంతో మన స్థానిక శాసనసభ సభ్యులు మన సునీల్ కుమార్ గారు, మన సునీల్ అన్న ఫోన్ చేసి ఇటు బాలిడిపాలెం వైపు కానీ అటు గంగనపాలెం వైపు కానీ రెండు వైపులా వరద ఇబ్బంది లేకుండా ఆడేమన్నా అవసరమైతే తక్షణ చర్యలుగా ఏదైనా మట్టి దోలటం, ఏదైనా గ్రావెల్ కావటం, ఇతర ఇతర అవసరాలు ఉంటే దగ్గరుండి చూసుకోమని ఆదేశించడం జరిగింది. స్థానిక శాసనసభ సభ్యులు సునీల్ అన్న గారి ఆదేశాల మేరకు రోజు ఇటు సైడ్ గంగనపాలెం సైడ్ నీళ్లు వస్తే ఇటు గంగనపాలెం, జమీన్ కొత్తపాలెం, వాలమేడు గ్రామాలకి బాగా వరద ఇబ్బంది గతంలో చాలాసార్లు జరిగింది. ఈసారి ఆ విధంగా జరగకుండా ముందస్తు చర్యలుగా తీసుకుంటున్నాం. అదేవిధంగా అటు బాలిడిపాలెం సైడ్ కూడా ఇదే విధంగా రింగ్ బండ్ లాగా వేసి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చేయాలని ఆయన ఆదేశించడం జరిగింది. అది కూడా ఈరోజు రాత్రికే పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
బ్రిడ్జి మీద నీళ్లు ప్రవహించడంతో పురుషోత్తమ రెడ్డి గారు అయినటువంటి వారు చర్యలు తీసుకొని ఒక 6 ట్రాక్టర్లు జేసీబీతో మన గంగన్నపాలెం ఎస్టీ కాలనీ, అటు ఎస్సీ కాలనీ, అటు బీసీలకి అందరికీ నీళ్లు ప్రవాహం వల్ల ఇబ్బంది జరుగుతుందని ముందు జాగ్రత్తగా ట్రాక్టర్లతో మట్టి దోలడం అయింది.
ఈరోజు జమురు కొత్తాలం పంచాయతీలోని గంగనపాలెం గ్రామం నందు పోయినసూరు కూడా చూశారు, చాలా ఇబ్బంది పడ్డాను బ్రిడ్జి వల్ల. ఈ రోజు ఇప్పటి నుంచి 10 సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా ఉంది. ట్రాక్టర్లతో మట్టి తోలించుకోవడం ఇదే విధంగా జరుగుతున్న వల్ల రాకపోకలకు ఇబ్బంది పడిపోతూ ఉన్నాం, చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు మా పురుషోత్తమ రెడ్డి గారు తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నారు. ఆయన దయతో ఈ ఏటికి ఇబ్బంది లేకుండా, నీళ్ళు ఇబ్బంది లేకుండా, మా గ్రామానికి ఇబ్బంది లేకుండా ఉండేదానికోసం ట్రాక్టర్లు జేసీబీలతో మట్టి తోలిస్తా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఇప్పటికి ఇంతకుముందు వైఎస్ జగన్ వచ్చి కూడా 30 కోట్లు శాంక్షన్ అని చెప్పాడు. ఇప్పటికి ఆ బ్రిడ్జి కాల. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా రెడ్డి గారు పట్టించుకొని ఈ యువతల నుంచి అవతలకు రాకపోకలు ఇబ్బంది పడుతుండే దానికోసం ఈ ట్రాక్టర్లతో ఈ విధంగా చేపిస్తూ ఉన్నాడు. ఆయన దయ వల్ల లక్షణంగా రేపు మాకు మళ్ళీ కూడా తిరుగుతాయి.